పొట్టేల కోసం చున్ని ఖరాబ్ అయినా మంచిదే, ఏం చేద్దాం? ఇగో. రారా.
రే బిచ్చులు, బిచ్చు. నడురా, నడురా.
మెల్లగా, మెల్లగా, మెల్లగా. కాదు, గై కట్ట అయితే వస్తుంది కదా.
ఇక్కడ అక్కడ మీటింగ్
ఈ రోడ్డు మీద అయితే తొందర ఎండుతాయి జొన్నలు. మంచిగా అయినాయి, మంచిగానే. అవి ఇక్కడ ఉన్నాయి బావా, అగోవి. ఎట్లా తెంపాలి? మస్తు ఉన్నాయి.
నా చెట్టు తెంపరు కదా, దాన్ని కింద నుంచి లేదు కదా పైకి పోవడానికి, అవి ఎట్లే పోతాయి అవి.
అంతేగా. అబ్బో. ఆ చెట్టుకు అవి ఉండాలి. ఎక్కుదానికే పోతాను. సూపర్ ఉన్నది.
ఒక్కనే ఉన్నాడు, అందరు వాళ్ళు దిగిళ్ళు ఆల్రెడీ.
ఎక్కడ? ఈ ఊడలు మొత్తం మునిగినాయి ఇన్ని రోజులు నీళ్ళల్లో, అందుకే వెరైటీగా ఉన్నాయి ఆడ. ఇరిగిపోయినాయి నీళ్ళల్లో.
ఇప్పుడు ఇవి కాసినప్పుడు కళ్ళు వెళ్ళలేదా? కళ్ళు.
కళ్ళు ఇప్పుడు వెళ్తే అప్పుడు పంటలు కొత్తారు అది. ఇప్పుడు ఇగో ఖమ్మమే ఇగో. ఏం కాదు, ఖమ్మం అయితే ఏడిపోతే మరి ఇటుకే పడిపోయి ఆ ఈరలో పడుతుంది, కింద పడుతుంది. అరే, పైన, పైన. చెట్టు మీద, ఇగో, చెట్టు మీద. చెట్టు మీద. అసలు పని చేయకు. ఏ, ఉన్నాయి. ఉన్నాయి కదా, లేత కొన్ని మీరు కొన్ని లేత ఉన్నాయి ఇంకా.
ఏ, లేత.
మీది, ఇంకా మీది లేదా లాభం?
ఇవి లేతే మరి, ఇప్పుడు వేసినవి లేతే ఉన్నాయి.
ఈ నెత్తి మీద అందరు అది చాలా పెద్దగా. అది అరవై చేసి పర ఇది.
మీరు రంగంపేట?
ఇక్కడ మాకు వాడికేనే ఎప్పటికి. అంతే అబ్బో. ఇగో ఈ బోసేయి మనల్ని కోసేయరా అందరికి మట్టలు బోసేకి వెళ్ళి రెండు కోస్తే నువ్వు తిరిగి వస్తుంది అటు. రెండు కోసి పారే అక్కడ చేతికి అడ్డం ఉన్నాయి అవి. ఇంకా అది మటన్ నీకు తాకుతుంది. దీన్ని ముందర మట్ట కోసుకోపో.
నా కత్తి మస్తు పడతలే అది.
ఇది గీల మంచిగా పడ్డది.
చిన్న పడ కానీ ఇరిగిపోయింది కానీ చెట్ల మీద అయితే ఇరిగిపోకు కాయ పోకపోతే
తీసుకో.
మీకే ఇస్తాను ఇస్తాను.
అదే కొంచెం ఇట్లా అనరా అన్న వాటిని.
ఇంటికాడ అనుకున్నాను చెల్లి.
ఇప్పుడు తింటది ఇట్లా.
ఇప్పుడు తిని పాలు పోతాయి, అలా వాటర్ తాగు.
అట్లా కదా, ఇవి ఇట్లా ఇట్లా.
చేతాను చేతాను రుబ్బు ఫస్ట్ అవి తాగు.
అట్లా మించి వాటర్ పోతాయి. అట్లా పెడితే రొమ్ము కట్ట కానీ అట్లా పెట్టుకోవాలి పో.
మనకి కొత్తలో పని చేయదు మనకైతేనో అలవాటు కాబట్టి.
కళ్ళు చెబుతాను పో. చేసిపోయి వచ్చింది కుటి
లాతగా ఉన్నది.
అబ్బాయి.
వారం రోజులకి తాళమొక్కల పోలే.
ఇంకా నమ్మద్దు.
దానికి ఒక్కడే కొలనే కాదు, ఒక్కొక్కరికి ఇచ్చినావా?
రెండు కోసిండు మూడు ఉంటాయి.
రెండు
దానికి ఆ మీది ఎక్కినోడికి ఆ బీర ఒక కొలిన అద్దె.
అంతలే అంతలే కోసి పెట్టాని
అంతలే. ఆ పైకి వేసుకోవాలి, కమ్మలు పోయాలి, కమ్మలు కత్తి వెళ్తే
పడి అది తీసుకో.
కంకి విడిచిపెట్టిండు, రెండు పడేసిండు. ఇదే మామూలు రికవరీ అయ్యేది.
ఓ రాజు,
ఇట్లా తీయమన్నావా?
5 రోజులు
అవుతుంది.
అంతే, ఎక్కువ ఎక్కువ.
అదే అదే.
ఎన్నెళ్ళు వేసుకోవాలి.
సరేనా.
ఇక కాయలు కాయలు కట్టుకో, గొలుసు అంట పెట్టుకో, మంచి లాగా ఉన్నాయి.
ఈ రాజుగానికి ఎవరో ముంజకాయలు
నువ్వు తినవా? మొఖం కడుక్కోలే.
నీకు అద్దా?
రాజుగారి మొదట ఎత్తింది, మళ్ళీ వాళ్ళ బీర్ తెస్తేనే వేసింది మళ్ళీ.
టేస్ట్ సూపర్ ఉన్నది. ఇంత మంచిగా ఉంటుంది అనుకోలేను. అయిపోయింది. నీట్గా తీసిండు ఆయన. అంత నీట్గా తీయడం కూడా ఆర్ట్. కొంచెం వాటర్ బాగున్నాయి.
పొట్టేళ్ళ కోసం చున్ని ఖరాబ్ అయినా మంచిదే, ఏం చేద్దాం?
పోనీ తీగ వదిలే. ఏ అక్కడ పోయింది అది. ఇట్రా.
ఇగో. రారా.
రే బిచ్చులు, బిచ్చు, అడురా నడురా.
మెల్లగా మెల్లగా.
పైసలు తీసుకున్నాడా వీటికి?
మన వాళ్ళు అందరు దిగిలి మేము పోయేసరికి.
ఇది.
అన్ని కింద పడతాయి.
వీడి అవి.
ఇవేంటి చెప్పురా.
మూత కింద తీసి మూత.
ఇప్పుడు ఎవరు కట్ చేసేయాలి మనకు? సూపర్ ఉన్నాయి, కొబ్బరి బొండ నీళ్ళు ఉన్నాయి. ఆడ రెండు కట్ చేసి ఇచ్చిండు నాకు.
మంచిగా ఉంటాయి, సీజన్ కదా.
ఇవి ఒక సంచిలో పెడదాం.
నేను ఆడబెట్టు.
కాల్చి తింటారు వాటిని.
మా నాన్న ఒకసారి గాజులు పట్టుకొచ్చిండు.
బాబాయ్ కాడ కత్తి ఉంది అడగనా?
అడుగు చూడు.